క్రియల వలన మనము నీతిమంతులమని తీర్పు పొందుతాము. అవును కదండి, క్రియల వలన, మనం చేసే పనుల వలన నీతిమంతులమని తీర్పు పొందుతాం. ఆది కాండము 22వ అధ్యాయములో దేవుడు అబ్రహాముకి ప్రత్యక్షమై, అబ్రహామా, నీ ఒక్కగానొక్క కుమారుణ్ణి నువ్వు నాకు ఇవ్వాలి, నేను మొరీబా దేశానికి వెళ్ళి అక్కడ చూపించు పర్వతం దగ్గరికి వెళ్ళి నీ కుమారుణ్ణి నువ్వు బలివ్వాలని చెప్పినప్పుడు ఆ యొక్క తెల్లవారగానే ఆ కుమారుణ్ణి దాసుల్ని తీసుకొని అబ్రహాము 3 రోజులు ప్రయాణమయ్యాడంట. ఆ 3 రోజులు కూడా తనున్న స్థలము నుంచి ఆ మొరీబా ఆ ప్రాంతానికి 3 రోజులు ప్రయాణమైనప్పుడు 3 రోజులు కూడా అబ్రహాము ఆ ఇస్సాకుకు కానీ ఆ దాసులకు కానీ ఏ మాట కూడా మాట్లాడలేదంట. దేవుడు ఈ విధంగా బలిమని చెప్తున్నారు, దేవుడు కార్యం చేయమని చెప్తున్నారు అని ఏమీ మాట్లాడకుండా ఉన్నారంట. ఒకసారి వాక్యాన్ని చదువుదామండి. ఆది కాండము 22వ అధ్యాయము 3వ వచనం. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తమ కుమారుడు ఇస్సాకును వెంట పెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటుకు వెళ్ళెను. 4వ వచనం అండి. మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరము నుండి ఆ దేశమును చూచి, చూసారా, తన విశ్వాసం ఉంది దేవుడి మీద. తన విశ్వాసంతోనే 12వ అధ్యాయంలో తన బంధువుల్ని, తన స్నేహితుల్ని, తన ఇంటి వారిని అందరినీ వదిలేసి వచ్చాడు. కానీ ఆ విశ్వాస జీవితంలో క్రియల ద్వారా తను చూపిస్తున్నాడు దేవుడికి. అందుకే క్రియల ద్వారా నీతి మంతులమని మనం తీర్చబడతాము. ఆ ఫస్ట్ పాయింట్లో ABCD చూసినట్లయితే, ఏ చూస్తే విశ్వాసము క్రియలతో కూడి కార్యసిద్ధి కలగ చేస్తుంది కదా. మన విశ్వాసం అనేది ఆ ఏదైతే క్రియల ద్వారా నువ్వు చూపిస్తావో దేవుడికి, అది నీ కార్యసిద్ధి కలగచేస్తుంది. అబ్రహామా, నీ కుమారుని నువ్వు బలివ్వాలి అని చెప్పినప్పుడు వెంటనే తన యొక్క దాసులను, ఇద్దరు దాసులను, కత్తిని, గొర్రెలను వాటన్నిటిని తీసుకుని వెళ్తా 3 రోజుల ప్రయాణం చేశారు. 3 రోజుల ప్రయాణం చేసిన తర్వాత ఆ దూరంగా ఉన్న ఆ పర్వతాన్ని, ఆ ప్రాంతాన్ని చూసినప్పుడు అబ్రహాము ఒక మాట అంటాడండి. ఆది కాండము 22వ అధ్యాయము 5వ వచనం. తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పెను. మీరు ఈ గాడిదతో ఇక్కడే ఉండండి. తన ఇద్దరు దాసుల్ని తీసుకువెళ్ళాడు తన ఇంటి నుంచి. మీరు ఈ గాడిదతో ఇక్కడే ఉండండి, నేను ఈ కుమారుడు వెళ్ళి ఆ కొండ మీదకి వెళ్ళి, ఆ పర్వతం మీదకి వెళ్ళి మేము మ్రొక్కి మరలా తిరిగి వస్తాము. విశ్వాసంతో తను దేవుడు చేసే కార్యాన్ని విశ్వాసంతో ముందుగానే పలికాడు. దేవుడు ఏం చెప్తున్నారు? నువ్వు బలివ్వాలి నీ కుమారుణ్ణి అని చెప్తున్నారు. కానీ తను విశ్వాసంతో నా దేవుడు నాకు కార్యం చేస్తారు, విశ్వాసంతో మేము మరలా తిరిగి వస్తాం, నేను నా కుమారుడు మరలా వస్తాము. అదే జరిగింది కదా.
మనము విశ్వాసము క్రియలతో కూడి కార్యసిద్ధి మనం కలగచేయాలి. మనం ముందుగానే విశ్వాసంతో దేవుడు నాకు ఈ కార్యం చేస్తారు, దేవుడు నన్ను నిలబెడతారు, నన్ను ఆశీర్వదిస్తారన్న విశ్వాసం మన జీవితంలో ఉండాలి. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూస్తే క్రియామూలకంగా విశ్వాసము పరిపూర్ణమవుతుంది. అబ్రహాము ఆ యొక్క దాసులకి మీ గాడిదతో ఇక్కడే ఉండండి, నేను ఇస్సాకు వెళ్ళి ఆ పర్వతం మీద బలిచ్చి మరలా తిరిగి వస్తామని చెప్పినప్పుడు ఇద్దరు వెళ్తా ఉన్నారు. ఇస్సాకు అబ్రహాము వెళ్తా ఉన్నారు. ఇస్సాకు అబ్రహాము వెళ్తా ఉన్నప్పుడు ఇస్సాకు ఒక ప్రశ్న వేస్తారు, తండ్రి బలి అర్పించడం కోసం గొర్రెపిల్ల వేది అని చెప్పినప్పుడు అబ్రహాము ఒక మాట అంటాడు. 22వ అధ్యాయము 8వ వచనం, అబ్రహాము నా కుమారుడ దేవుడి దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనునని చెప్పెను. చూసారా, ఆ విశ్వాసము క్రియల మూలంగా విశ్వాసము పరిపూర్ణమైంది. నువ్వేమి భయపడొద్దు, దేవుడే చూసుకుంటాడు. దేవుడే ఆ దాసుల దగ్గర మేము తిరిగి మరలా వస్తామని అబ్రహాము సెలవిచ్చాడు. అంతేకాకుండా తన యొక్క కుమారుడైన ఇస్సాకు దగ్గర కూడా దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూసుకుంటాడు ఆ ఇస్సాకు అని సమాధానం చెప్తున్నాడు అబ్రహాం. ఈ రెండు యొక్క పరిస్థితుల్లో అబ్రహాము యొక్క విశ్వాసం క్రియారూపకంగా కార్యసిద్ధి కలగచేసింది. అంతేకాకుండా తన యొక్క విశ్వాసం పరిపూర్ణం అవ్వడానికి, తన విశ్వాసం పరిపూర్ణంగా అయ్యో దేవుడు మరలా నేను నా బిడ్డ వచ్చేటట్లు తిరిగి ఆ యొక్క బలి అర్పించిన తర్వాత మీ దగ్గరకు వచ్చేటట్లు చేయగలడు. అంతేకాదు, ఇస్సాకు అడిగిన ప్రశ్నకు దహన బలికి గొర్రెపిల్ల ఏది అనగా దేవుడే ఆ గొర్రెపిల్లను చూచుకుంటాడు ఇస్సాకు అని దేవుడు సమాధానం చెప్పాడు. ఎంత గొప్ప విశ్వాసమో కదా! అబ్రహాము యొక్క విశ్వాసము పరిపూర్ణమయ్యింది. సి చూస్తే నీ విశ్వాసము క్రియలతో కూడిందైతే అది దేవుడికి కనబడుతుంది. నాకు విశ్వాసం ఉంది అని అంటే కాదండి, దెయ్యాలు కూడా దేవుణ్ణి నమ్మి వణుకుచున్నాయి. మనకి వాటికి తేడా ఏంటి? కానీ నీ విశ్వాసం అనేది క్రియలతో కూడినదైతే అది దేవుడికి కనబడుతుంది. ఆ మొరీబా పర్వతం మీదకి ఇస్సాకుతో పాటు అబ్రహాము ఇద్దరు కూడా అక్కడకు వెళ్ళారు. అక్కడకు వెళ్ళిన తరువాత ఆ యొక్క రాళ్లను పరిచారు. ఆ నిప్పును తీసుకొని రాళ్లను తీసుకొని ఆ రాళ్లను పరిచారు. దహన బలికి గొర్రెపిల్ల లేదు, ఇస్సాకునే ఆ యొక్క కాళ్ళు చేతులు కట్టి ఆ యొక్క బలిపీఠం మీద ఆ రాళ్ల మీద పడుకోబెట్టారు. పడుకోబెట్టినప్పుడు వెంటనే ఇంకా బలి ఇవ్వడం కోసం కత్తిని పైకెత్తగానే దేవుడు ఒక మాట అంటారు. ఆదికాండం 22వ అధ్యాయము 11, 12 వచనాలు. యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అని అనెను. అప్పుడు ఆయన, ఈ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతని నేమియో చేయకము, నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుడి నాకియ్య వెనుదీయలేదు గనుక నీవు దేవుడికి భయపడు వాడవని ఇందువలన నాకు కనబడుచున్నది. మన విశ్వాసం అనేది క్రియారూపకంగా మనం ఈ లోకంలో చేస్తా ఉన్నప్పుడు దేవుడు మనల్ని కనిపెడతా ఉంటారు, మనల్ని చూస్తారు. దేవుడికి ఆ విశ్వాసం అనేది కనబడుతుంది. మన విశ్వాసం ఉంది, కానీ ఆ విశ్వాసం అనేది క్రియారూపకంగా దేవుడు ఏదైతే చెయ్యమని చెప్తున్నారో దాన్ని నువ్వు చెయ్యగలిగితే అది దేవుడికి కనబడుతుంది. దేవుడు నిన్ను వదిలిపెట్టడు. ఎలా అయితే నువ్వు ఒక్కగానొక్క కుమారుణ్ణి వెనుదీయక నువ్వు భయపడవు, దేవుడికి భయపడు వాడవని నాకు కనబడుచున్నది అని దేవుడు ఎలా అయితే ఆ యొక్క అబ్రహాం గురించి సాక్ష్యం ఇచ్చారో, ఆ యొక్క సాక్ష్యం ఇచ్చి అబ్రహామును వదిలేయకుండా నేను నిన్ను ఆకాశ నక్షత్రాల వల్ల ఇంకా నీ సంతానాన్ని అభివృద్ధి పరుస్తాను, నీ ద్వారానే ఈ యొక్క ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ ఆశీర్వదింపబడతారని అబ్రహాం గురించి దేవుడు ఏ విధంగా అయితే ఆశీర్వాదాన్ని ఇచ్చారో, మనల్ని కూడా విశ్వాసం అనేది క్రియారూపకంగా మనం చేసినప్పుడు దేవుడు మనల్ని చూస్తారు. దేవుడు నాకు ఇది చెప్పారు, నేను చెయ్యాలి అన్న విశ్వాసం క్రియారూపకంగా మనం ఉండాలి. ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే విశ్వాసం వలన మాత్రము కాక క్రియల మూలంగా నీతిమంతుడు అని ఎంచబడదువు. నువ్వు నీతిమంతుడివి, ఒక రైచియస్ పర్సన్వి, ఈ లోకంలో ఒక నీతిమంతుడివి, మంచి వ్యక్తివి అని అనిపించుకోవాలంటే, దేవుడి దృష్టిలో నువ్వు అనిపించుకోవాలంటే నీ విశ్వాసం మూలం మాత్రమే కాదు, క్రియల మూలంగా నువ్వు నీతిమంతుడు అని అనిపించుకుందువు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 23, 24 వచనాలు. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెనను లేఖనము నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడు అని అతనికి పేరు కలిగెను. మనుష్యుడు విశ్వాసము మూలం మాత్రము కాక క్రియల మూలంగా నీతిమంతుడని ఎంచబడునని మీరు దీని వలన గ్రహింతురు. అబ్రహాము జీవితం ద్వారా మనుషుడు ఒక విశ్వాసం మూలంగానే మాత్రమే కాదు, అబ్రహాము ఎలా అయితే దేవుడి మీద నమ్మిక ఉంచి 12వ అధ్యాయంలో తన బంధువులను, తన దేశమును, తన ఇంటి వారిని అందరినీ వదిలి వచ్చేసి దేవుడు ఎక్కడ చూపిస్తే ఆ దేశానికి వెళ్ళాడో ఆ యొక్క క్రియారూపకంగా తర్వాత తన ఒక్కగానొక్క కుమారుని బలివ్వడానికి కూడా వెనుదీయకుండా ఉన్నాడో ఆ క్రియారూపకంగా తను నీతిమంతుడుగా ఎంచబడ్డాడు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు.